ఈ నెల 22 నుండి వచ్చే నెల 20వ తేదీ వరకు వన్ టౌన్ పాత శివాలయంలో కార్తీక మాస నక్త దీక్ష మహోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు దేవస్థాన ఈవో నటరాజన్ షణ్ముగం, చైర్మన్ బొమ్ము మధు తెలిపారు. సోమవారం దేవస్థాన ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్తీక మాస నక్త దీక్ష మహోత్సవాల బ్రోచర్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వస్తిశ్రీ చంద్రమాన విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు అనగా ఈ నెల 22 నుండి నవంబర్ 20వ తేదీ వరకు ప్రతినిత్యము శ్రీ భ్రమరాంబ అమ్మవారికి త్రిశతి ఖడ్గమాల సహస్రనామార్చన జరుగుతుందన్నారు. శ్రీ మల్లేశ్వర స్వామి వారికి మహన్యాస పూర్వక ఏకరుద్రాభిషేకం, మహాలింగార్చన, మహానివేదన, ఆలయ ప్రదక్షిణలు, పంచహారతులు, అనంతరం చతుర్వేద స్వస్తి, ఆశీర్వచనం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఉభయదాతలు, భక్తులు సకాలంలో ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరారు. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి 7:30 గంటలకు జ్వాలాతోరణం, 9వ తేదీన శ్రీ స్వామివారికి అన్నాభిషేకం, 20వ తేదీన సాయంత్రం 6 గంటలకు శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారికి ప్రత్యేక పుష్పాలంకారం జరుగుతాయన్నారు. నెల రోజులు అమ్మవారికి విశేష అలంకారాలు, పూజలు ఉంటాయన్నారు. ఈ సమావేశంలో ఆలయ అర్చకులు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
మనం ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పట్టణం వన్ టౌన్లో వేంచేసిన పాత శివాలయం శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ నెల 20/10, 22/10/2025 నుండి వచ్చే నెల 20/11/2025 వరకు 30 రోజులు స్వామివారి దేవస్థానంలో అత్యద్భుతంగా కార్తీక మాస దీక్షలు చేపడుతున్నాం. అందులో భాగంగా 4 సోమవారాలు కూడా స్వామివారికి నిత్యం అభిషేకం కార్యక్రమం, రుద్రాభిషేకం జరుగును. అలాగే 5వ తారీఖు కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం, అలాగే 9వ తారీఖు స్వామివారి ఆరుద్ర నక్షత్రం, ఆ రోజు స్వామివారికి అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అలాగే చివరి రోజైన 20వ తారీఖు స్వామివారికి ప్రత్యేక అభిషేకం మరియు అలంకారం కూడా జరుగుతుంది. అలాగే ప్రతిరోజు అంటే కార్తీక మాసం కాకుండా ప్రతిరోజు కూడా సాయంత్రం 6:30 గంటలకి స్వామివారికి పంచహారతులు కూడా నిర్వహించడం, ఆలయ ప్రదక్షిణ అన్ని కూడా ఉన్నాయి. కావున భక్తులకి కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా మేము జాగ్రత్తగా చేపట్టాము. అలాగే మా మంత్రి గారు, మా ఎండోమెంట్స్ మంత్రి గారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు వారు ఆదేశాల మేరకు మొన్న 2 రోజుల క్రితమే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ భాగంగా అన్ని శివాలయాల్లో కూడా నేను డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్, అసిస్టెంట్ కమిషనర్ ఇన్ఛార్జీలు కూడా నేనే ఉన్నాను. కాబట్టి ఇక్కడ జిల్లాలో ఉన్న దేవాలయాల నిమిత్తం కూడా వారు రాష్ట్ర వ్యాప్తంగా వీసీ కట్టడం జరిగింది. ఆ వీసీలో కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా sanitation main, drinking water, feeding room, ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా చేయమని మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు దేవస్థానంలో, ఈ దేవస్థానం అలా జిల్లాలో ప్రసిద్ధి కాంచిన దేవస్థానాలు, ముత్యాల దేవస్థానం కానివ్వండి, కోటిలింగాలు కానివ్వండి, గవర్నర్పేట శివాలయం కానివ్వండి, అలా సత్యనాపురం కానివ్వండి, విజయేశ్వర కానివ్వండి, ఇలాగా అన్ని దేవాలయాలు కూడా ఆ కార్యనిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మేము కూడా పరిశీలన చేస్తున్నాం. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము, మా పాలక మండలి, మా అర్చక స్వాములు కూడా కలిసి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నాం. కావున భక్తులు కూడా చక్కగా ఉదయాన్నే వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాం. సంతోషం. Thank you.
Bhramaramba Malleswara దేవస్థానం, పాత శివాలయం, విజయవాడ. నా పేరు రాచకొండ నాగరాజ్ శర్మ, ఇక్కడ అర్చకునిగా చేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్తీక మాస నక్త దీక్షా మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ 20-10-2025 నుంచి 22-11-2025 వరకు అనగా కార్తీక శుద్ధ పాడ్యం నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు జరిగేటువంటి ఈ యొక్క కార్తీక మాస నక్త దీక్షా మహోత్సవాల్లో భాగంగా ఈ యొక్క భ్రమరాంబ మల్లేశ్వర పాత శివాలయం నందు కార్తీక మాస దీక్ష మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా తెల్లవారుజాము 4 గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. అట్లాగే 5వ తారీఖు కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున 3 గంటల నుంచి అభిషేకాలు, సాయంత్రం 7 గంటలకి ఒక జ్వాలాతోరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే ఈ యొక్క ఆలయంలో ప్రత్యేకంగా విశేషమైనటువంటి శ్రీ యొక్క భ్రమరాంబ అమ్మవారికి కూడా కార్తీక మాసం నెల రోజులు అనగా ప్రతిరోజు కూడా రోజు ఒక ప్రత్యేక అలంకారంలో శ్రీ భ్రమరాంబ అమ్మవారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, అట్లాగే మహాలింగార్చన కార్యక్రమాలు, అట్లాగే స్వామివారికి ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని సుమారుగా 250 కేజీల అన్నంతో స్వామివారికి విశేషంగా అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మాకు కార్యనిర్వహణాధికారి వారు, అట్లాగే మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో భక్తులకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి చక్కగా శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందగలరని కోరుచున్నాను.
స్వామి శరణం. నా పేరు మురళీధర్ నంబూదిరి, కేరళ అయ్యప్ప స్వామివారి అర్చక, విజయవాడ వన్ టౌన్ రిథమ్ సెంటర్ శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవాలయం ఆవరణంలో ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవాలయము 1991లో ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. అప్పటి నుండి ఈ రోజు వరకు 34 సంవత్సరం అయ్యప్ప స్వామి వారికి ఉదయం 5:30 గంటలకు గణపతి హోమం, స్వామివారికి అష్టాభిషేకం, అనంతరం ఉష పూజ,
సీను.
మాలాధారణ, మాల వేసుకున్న భక్తులకు 41 రోజు అయిన తర్వాత ఇరుముడి కార్యక్రమం అన్ని కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది. అలాగే నవంబర్ 17 తేదీ నుండి డిసెంబర్ 27 తేదీ వరకు మండల పూజ, ప్రత్యేక పూజలు, మండల పూజ కార్యక్రమం జరుగుతుంది. నవంబర్ 5వ తేదీ నుంచి జనవరి 5వ తేదీ వరకు అయ్యప్పలకు, శివస్వాములకు, భవానులకు ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం అన్నప్రసాద వితరణం జరుగుతుంది. ఇది భక్తులు ఇచ్చిన సహాయ సహకరణంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో, అన్నప్రసాద కార్యక్రమంలో అందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా రేపు 22వ తారీఖు నుంచి వచ్చిన 20 తారీఖు వరకు కార్తీక మాసం శివాలయంలో ప్రతి ఏటా ఈ ఏటా కూడా వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నాలుగు సోమవారాలు కూడా కనీసం 30 నుంచి 35 వేలు భక్తులు దర్శనానికి వస్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులకి ఎటువంటి క్యూ లైన్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అట్లాగే ఆ స్వామివారి దర్శనం ప్రతి భక్తులకి ఏర్పాటు చేయడానికి మేము, మా ఈవో గారు, మా పాలక మండలి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకు స్వామి దర్శనం కల్పించే ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లాగే 5వ తారీఖు జోలాకుడు సాయంకాలం 7:30 కూడా ఉంది. ప్రతి సోమవారం రోజు సాయంకాలం పూట అన్నదానం కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా భక్తులందరూ కూడా ఈ శివాలయానికి విచ్చేసి ఆ శివయ్య ఆశీస్సులు తీసుకొని మీరందరూ సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.